బైబిల్లో 24వ కీర్తన 4వ చరణాన్ని మనం గమనించినట్లయితే ఇలా వ్రాయబడి ఉన్నది: గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. ఇక్కడ దావీదు భక్తుడు తన జీవిత అనుభవాన్ని గురించి చెప్తున్నారు. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. అయితే మనం ఇక్కడ ఆలోచిద్దాం, అసలు గాఢాంధకారం అంటే ఏమిటి? గాఢాంధకారం అనగా చిమ్మ చీకటి, ఏమీ కనిపించదు, దారేదో, ఎటు వెళ్ళాలో ఎటు వెళ్తున్నామో ఏమీ తెలియని పరిస్థితి. అనేక మంది జీవితాల్లో ఈ చిమ్మ చీకట్లు అనేక రకాలుగా అలుముకుంటున్నాయి. కొందరి జీవితాల్లో ఒంటరితనం అనే చిమ్మ చీకటి అలుముకున్న పరిస్థితులు, గాఢాంధకార పరిస్థితులు మనం గమనిస్తూ ఉండొచ్చు. ఎందుకంటే వారు తిన్నారో ఉన్నారో ఎవరు పట్టించుకునే పరిస్థితే ఉండదు. వారి గురించి కేర్ చూపించే వాళ్ళు ఉండక ఆ ఒంటరితనంతో చాలా కృంగిపోతూ జీవిస్తూ ఉంటారు. ఇంకొక రకమైన ఒంటరితనం మనం గమనించవచ్చు. అదేమిటంటే అనేక మంది వారికి ఉంటారు, కానీ ఎవరూ వారి మనసుని గుర్తెరిగి వారి మనసులోని బాధను గ్రహించేవారు ఉండరు. లెక్కలేనంత ఆస్తి ఉంటుంది చాలామందికి, కానీ బిడ్డలు ఎక్కడో దూరదేశాల్లో, దూర ప్రాంతాల్లో జీవిస్తూ వీరు ఒంటరిగా జీవిస్తూ ఉంటారు. వారికి చాలామంది ఆ ఒంటరితనాన్ని భరించలేక ఎంత ఆస్తున్నా కూడా ఇంత ఆస్తుండి ఏం లాభం, నేను ఒంటరిగా ఉన్నానని కొంతమంది కొన్నిసార్లు న్యూస్లో చూస్తే సూసైడ్లు చేసుకుని చనిపోయిన వాళ్ళని మనం చూస్తాం. అలాగే అందరూ ఉండి ఎవరూ అర్థం చేసుకోలేని పరిస్థితిలో కొంతమంది చిన్నపిల్లలు ఉంటారు. అంటే తల్లి లేక తండ్రి చనిపోయిన తర్వాత వారి పేరెంట్స్ సెకండ్ మ్యారేజ్ చేసుకున్నప్పుడు మొదటున్న పిల్లలకి అందరూ ఉన్నారే అని అనిపిస్తుంది చూసేవాళ్ళకి. కానీ వారిని అర్థం చేసుకోలేక, వారికి ప్రయారిటీస్ ఇవ్వక వారి హృదయం చీకటితో నిండిపోయి వేదనతో కృంగిపోతూ ఉంటారు. ఇదొక రకమైన గాఢాంధకార పరిస్థితి. రెండవదిగా చూస్తే రోగము, దీర్ఘకాలిక వ్యాధులు అనేవి కూడా కొంతమంది జీవితాల్ని అంధకారమయంగా చేస్తాయి. అది రోగము, వ్యాధి అని అనుభవించే వారికే తెలుస్తుంది, కానీ బయట వారికి దాని బాధ, దాని పర్యవసానం, దానివల్ల కలిగే ఆ వేదన ఎదుటివారు గ్రహించుకోలేరు. కానీ దానిలో నడిపించబడుతున్న వారికి మాత్రం, ఆ వ్యాధి అనుభవిస్తున్న వారికి మాత్రం అది ఎంతో చీకటి పరిస్థితి, గాఢాంధకార పరిస్థితిలా అనిపిస్తుంది. బయటకు రాలేరు, జీవితకాలం దాన్ని అనుభవిస్తూ ఉండాల్సిన పరిస్థితి. అది ఎంతో వేదనకరంగా కొందరి జీవితాల్ని చీకటిమయం చేసేస్తూ ఉంటుంది. మూడవదిగా మనం గమనిస్తే ఓటమి. ఓటమి అనేది కూడా అనేక మంది జీవితాల్ని చీకటిమయం చేసేస్తూ ఉంటుంది. బయట వారికి తెలియదు, కానీ ఒక నిరుద్యోగి అనేక ఇంటర్వ్యూస్కి వెళ్ళి అవి ఫెయిల్ అవుతుంటే ఆ నిరుద్యోగి అనుభవించే చీకటి, ఇంతంతా కాదు.
అలాగే చాలామంది అనేక పెళ్లి సంబంధాలకి వెళుతూ ఉంటారు. కానీ ఎన్ని మ్యాచెస్ వచ్చినా కూడా సెట్ కాక ఫెయిల్ అవుతూనే ఉన్నప్పుడు వారు కూడా చాలా కృంగిపోయి వారి జీవితం వారికి చీకటిమయంగా అనిపిస్తూ ఉంటుంది.
అసలు ఒక నిరుద్యోగికి ఓటమి అనేది ఎంత బాధాకరమో ఆ సిచ్యువేషన్లో నడిస్తే కానీ ఎదుటివారికి అర్థం కాదు. ఎందుకంటే అనేక మంది ఎన్నో క్వశ్చన్స్ వారికి, ఇంకా రాలేదా జాబు, ఇంకా పెళ్లి కాలేదా అంటూ పెళ్లి కాని వారిని ఇలా అడుగుతుంటే వారు ఏమి సమాధానం చెప్పలేక, ఏమి చేయలేక కృంగిపోతూ ఆ ఓటమనే గాఢాంధకారంలో నడుస్తూ వేదనతో జీవించే పరిస్థితులు కోకొల్లలుగా చాలామంది జీవితాల్లో కనిపిస్తూ ఉంటాయి. నాలుగవదిగా నమ్మక ద్రోహానికి గురైనప్పుడు కలిగే వేదన. ఆ వేదన వర్ణనాతీతం. అది కూడా అనేక మంది జీవితాల్ని గాఢాంధకారమయం చేస్తుంది. చాలామంది నా స్నేహితులు ఎంతో మంచివారు అనుకుని, నా బంధువులు ఎంతో మంచివారు అనుకుని వారిని నమ్మి సమస్తము అప్పగించినప్పుడు వారు చేసిన మోసానికి వీరి జీవితం ఒక అంధకారమయమైపోయిన పరిస్థితులు, ఎవరు నమ్మాలో ఎవరు నమ్మకూడదో కూడా అర్థం కాని పరిస్థితుల్లో చాలామంది జీవితం నడిపించబడుతూ ఉంటుంది. అలాగే భార్య కానీ భర్త కానీ ద్రోహం చేసి మోసం చేసినప్పుడు చాలామంది భార్య లేక భర్తల జీవితాలు కూడా గాఢాంధకారంగా కనిపిస్తాయి. వారి మోసానికి గురైన వ్యక్తి వారి జీవితం ఎంత చీకటిమయమైపోతుందంటే వారు భరించిన వేదన ఎవరికీ చెప్పుకోలేని పరిస్థితి. ఒక పక్కన ఈ మోసాన్ని సహించుకోలేక వారు పడే వేదన ఇంతంత కాదు. ఎందుకంటే ప్రాణంగా ప్రేమించిన వారు, ప్రాణంగా నమ్మిన వారు, వీరే సర్వస్వం అనుకున్నవారు మోసం చేసి ద్రోహం చేసినప్పుడు వారికి ఆ జీవితం చాలా అంధకారమయముగా అనిపిస్తూ ఉంటుంది. ఐదవదిగా చూస్తే పాపము లేక భక్తిహీనత. ఈ పాపము లేక భక్తిహీనత అనేది కూడా చాలా గాఢాంధకారంలోకి మనిషిని నెట్టివేస్తుంది. ఈ అంధకారం చేత కళ్ళు మూసుకొని పోయి చాలామంది భార్యలు భర్తలను చంపేస్తున్నారు. కడుపును పుట్టిన బిడ్డలనే తల్లిదండ్రులు చంపేస్తూ ఉన్నారు. ఈరోజు పేగు తెంచుకుని పుట్టిన తమ కన్న బిడ్డలనే అనేక మంది తల్లులు చంపేస్తున్నారు. ఎందుకంటే ఈ పాపం అనే గాఢాంధకారం వారి కన్నులు మూసివేయబట్టి వారికి నా వారు, నా పేగు బంధం అన్నది కూడా కనిపించట్లేదు. అలాగే చాలామంది అన్నదమ్ములు, చాలామంది భార్యలు, భర్తలు, ఇలాగా అనేక మంది వారి సొంత వారినే ఈ పాపము చేత అంధకారంలో నెట్టివేయబడి చంపేసుకుంటున్న పరిస్థితి. పాపంలో ఉన్నవారికి వారేమి చేస్తున్నారో, ఎంత ఘోరంగా ప్రవర్తిస్తున్నారో కూడా గ్రహించుకోలేని అంధకారమును వారి జీవితాన్ని ఏలుబడి చేస్తూ ఉంటుంది. అందుకని పాపం కూడా కొంతమంది జీవితాల్లో గాఢ అంధకారాన్ని తీసుకొస్తూ ఉంటుంది. ఇవన్నీ ఇహలోక సంబంధమైన జీవితంలో కలిగే అంధకారాలైతే, మన ఆత్మకు అంధకారం కలిగించే ఒక గాఢాంధకారం ఉంది. అదే నరకాగ్ని, నిత్య నరకాగ్ని. నిత్య నరకాగ్ని అనేది ఒక చీకటి బిలము. దానిలో మన ఆత్మ ఆ చీకటి అంధకారాన్ని అనుభవిస్తూ యుగయుగాలు జీవించాల్సిన పరిస్థితి. అయితే ఈ చీకటి, గాఢాంధకారము, చిమ్మ చీకటి పోవాలంటే ఏం చేయాలి? ఈ చీకటి పోవాలంటే వెలుగు కావాలి. ఏమిటి ఈ వెలుగు? వేదాల్లో కూడా చెప్పబడింది, తమసోమ జ్యోతిర్గమయ. చీకట్లో ఉన్నామయ్యా, మమ్మల్ని వెలుగులోకి నడిపించమని ఆనాడు ఋషులు మహర్షులు ఎంతోమంది నిజమైన వెలుగు కోసం తపస్సులు చేశారు. బైబిల్లో యోహాను సువార్త 8వ అధ్యాయము 12వ వచనాన్ని మనం చదివినట్లయితే, నేను లోకమునకు వెలుగునై ఉన్నాను అని యేసుక్రీస్తు వారు స్వయాన చెప్తున్నారు. అలుముకున్న చీకట్లు, అంధకారాలు, గాఢాంధకారాలు పోవాలంటే వెలుగునొద్దకు రావాలి. ఆ వెలుగు ఎవరై ఉన్నారు? ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఈ సమయంలో ఏ విధమైన గాఢాంధకార పరిస్థితిలో నీవు నడిపించబడుతూ ఉన్నప్పటికీ వెలుగై ఉన్న యేసుక్రీస్తు వద్దకు నీవు వచ్చినట్లయితే నీ చీకటిని ఆయన తొలగించి నీ జీవితాన్ని మధ్యాహ్న తేజస్సు వలె చేస్తారు. ఎలా ఈ వెలుగు కలుగుతుంది ప్రియులారా? ఎలా అంటే యోహాను సువార్త 12వ అధ్యాయము 36వ వచనంలో మనం చూసినట్లయితే, వెలుగు సంబంధులగునట్లు మీరు వెలుగునందు విశ్వాసముంచుడి. అయితే మొదటగా నీ జీవితంలో వెలుగు కలగాలి అంటే, గాఢంధకార పరిస్థితి తొలగించబడిపోవాలంటే నీవు వెలుగునందు విశ్వాసం ఉంచాలి. అంటే వెలుగంటే ఎవరిక్కడ? యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు వారు నందు విశ్వాసము నీవు ఉంచినట్లయితే ఈయన నా పరిస్థితిని, నా గాఢంధకార పరిస్థితిని ఈయన వెలుగుగా చేయగలరని నమ్మితే ఆయన నీ జీవితాన్ని వెలుగుమయంగా చేస్తారు. ఎందుకంటే ఆయన వెలుగై ఉన్న దేవుడు కాబట్టి. రెండవదిగా బైబిల్ గ్రంథంలో 34వ కీర్తన 5వ వచనంలో మనం గమనిస్తే, వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను. ఆయన తట్టు చూడాలి అంటే, ఆయన తట్టు చూడడం అంటే ఆయన సహాయానికై వేచి చూడాలి. మూడవదిగా ఆయనకు మొర్రపెట్టాలి. కేకలు వేసి నీ ఆర్తధ్వని ఆయనకు వినబడేలా చేయగలిగితే నీ అంధకారమయమైన పరిస్థితిని దేవుడు వెలుగువలే చేయగల సమర్థుడు. అయితే బైబిల్లో మనం మత్తయి సువార్త 9వ అధ్యాయము 27వ వచనం నుంచి 30వ వచనం వరకు గమనిస్తే అక్కడ ఇద్దరు గ్రుడ్డివారు దావీదు కుమారుడా మమ్మల్ని కరుణించమని మొరపెడుతూ కేకలు వేస్తూ ఉన్నారు. అప్పుడు యేసుక్రీస్తు వారు వెంటనే వాళ్ళని స్వస్థపరిచారా? లేదు లేదు. ఏమన్నారు? అప్పుడు యేసుక్రీస్తు వారు మీరు నమ్ముచున్నారా అని అడిగారు. ఇక్కడ వెలుగు కలగాలంటే మన జీవితాల్లో కూడా మనం మొదటగా ఆయన చేయగల సమర్థుడని ఆ వెలుగు పైన విశ్వాసం ఉంచాలి. మరొక ఉపమానం చూస్తే మార్కు సువార్త 10వ అధ్యాయము 46వ వచనం నుంచి 52వ వచనం వరకు మనం చదివినట్లయితే ఇక్కడ గుడ్డివాడైన బర్తమయి భిక్షగాడు యేసుక్రీస్తు వారు అటు వెళ్తున్నారని విన్నాడు. విని ఆయన ఎప్పుడైతే అటు వెళ్తున్నారో అటువైపుగా ఆయన అతన్ని దాటిపోతున్నాడని తెలుసుకుని వెంటనే దావీదు కుమారుడా నన్ను కరుణించు, నన్ను కరుణించు అని కేకలు వేస్తున్నాడు. అవి మామూలు కేకలు కాదు, తన ఆర్తధ్వని. ఎందుకంటే ఇదే అవకాశం నా జీవితంలో అంధకారం తొలగిపోవాలంటే అని ఆ యేసుక్రీస్తు వారికి వినబడేలాగా తన ఆర్తధ్వని వినిపించే అంత గట్టిగా కేకలు వేస్తున్నాడు అతను. అయితే చుట్టుపక్కల వారందరూ ఏమంటున్నారంటే, ఊరుకో, ఆయన వెళ్ళిపోయాడు, ఆయన నీ మొర వినడు, ఎందుకు ఆయన ఇబ్బంది పెడతావు, నువ్వు మౌనంగా ఉండు అని చెప్పేసి అక్కడ ఆ భిక్షగాడిని ఆపేస్తున్నారు. మీ జీవితాల్లో, మన జీవితాల్లో కూడా మన చుట్టుపక్కల జనాలు కానీ, మనకు సంభవిస్తున్న పరిస్థితులు కానీ ఏమనిపించేలా చేస్తాయంటే, ఇంకా అనవసరంలే, ఎంత ప్రార్థించినా నా జీవితంలో వెలుగుండదు, నా జీవితంలో ఈ బాధలు, దుఃఖాలు, నిట్టూర్పులు, నా జీవితంలో కష్టాలు ఇక ఇంతే, ఇవి పోవు, నా జీవితంలో వెలుగు రాదు, నా జీవితం ఇంతే ఇంకా అని నిరాశకు గురైపోయే పరిస్థితులు దేవునికి మొరపెట్టనివ్వకుండా ఆపేస్తాయి చాలామంది జీవితంలో. అలాగే కొంతమంది స్నేహితులు, బంధువులు, తెలిసిన వారు, నువ్వెన్ని ప్రయత్నాలు చేసినా ఇక వ్యర్థము, ఇంక నీ జీవితం ఇంతే అంటూ ఉచితమైన అడగని సలహాలు ఇస్తారనమాట. పనికొచ్చే సలహాలు కాదు, కొన్ని అడగకుండా సలహా, సజెషన్ ఫ్రీ కదా, ఉచితంగా సలహాలు ఇచ్చేస్తూ ఉంటారు. ఇంకా అనవసరం, నువ్వు ఎంత చేసినా వేస్ట్, ఎందుకు దేవుడి దగ్గర మొరపెట్టినా వేస్ట్, నీ జీవితం ఇంతే, ఎందుకు దేవుని కూడా ఇబ్బంది పెడతావు అన్నట్టు మాట్లాడతారు. ఆనాడు గుడ్డివాడైన ఆ బర్తమయి వాళ్ళ మాటలు ఏవి వినిపించుకోలేదు, వాళ్ళ మాటలు ఏవి లెక్క చేయలేదు, ఖాతరు చేయలేదు. కేవలం అతను ఒకటే అనుకున్నాడు, నా ఆర్తధ్వని యేసుక్రీస్తుకి వినబడాలి, నేను స్వస్థత పొందుకుంటాను. అప్పుడు యేసుక్రీస్తు వారు అతని మొర, అతని కేకలు విని నిలిచి అతన్ని తీసుకురమ్మన్నారు. తీసుకురా వచ్చినప్పుడు ఇక్కడ ఒకటి మనం గమనిస్తే, మొదట గుడ్డి వారిని మీరు నమ్ముచున్నారా అని అడిగారు. కానీ ఇక్కడ ఇతన్ని నువ్వు నమ్ముచున్నావా అని అడగలేదు, నీకేం కావాలి అని అడిగారు. నాకు స్వస్థత కావాలి, చూపు కావాలి అనగానే దేవుడు అనుగ్రహించారు. అయితే ఇక్కడ ఎందుకు నువ్వు నమ్ముచున్నావా అని అడగలేదంటే, యేసుక్రీస్తు వారు అతని ఆర్తధ్వని, అతని మొర విని నిలిచి ఉన్నారు అనగానే అతను తన
భిక్షాటన వస్త్రాన్ని
పారవేసి దిగ్గున లేచి వెళ్ళాడు. అంటే అతనికి నమ్మకం వచ్చేసింది, ఇంకా దేవుడు నన్ను స్వస్థపరుస్తాడు, దేవుడు నాకు ఈ అంధకారంలోంచి విడుదలిస్తాడని నమ్మకం వచ్చేసి తన అప్పటి వరకు తను పట్టుకున్న ఆ క్లాత్, ఆ గుడ్డ ఏదైతే ఉందో దాన్ని అక్కడే విడిచిపెట్టి పారవేశాడు. ఏదో అక్కడ పెట్టి దాచుకుని రాలేదు, అక్కడ వదిలేసాడు, ఇంకంతే, విడిచిపెట్టేశాడు. ఈ సమయంలో మీ జీవితాల్లో కూడా దేవుడు స్వస్థత కలిగిస్తాడన్న నమ్మకం, లేకపోతే అంధకార పరిస్థితిలోంచి విడిపిస్తాడన్న నమ్మకం మీకుంది. కానీ మీ గత జీవితాన్ని, గత పరిస్థితుల్ని, గత అనుభవాల్ని, గత కృంగిపోయిన ఓటమితో కూడిన ఆ అనుభవాలనే పట్టుకుని వేలాడుతూ ఒక ట్రైల్ వేద్దాంలే, ప్రార్థన చేద్దాం, జరుగుద్దో లేదో, అప్పుడు ఎన్నిసార్లు చేశాను జరగలేదు కదా, ఇప్పుడు కూడా జరుగుద్దో లేదో అనుకుంటూ ఆ పాత వస్త్రాన్ని నీ వదలకపోతే నీ జీవితంలో స్వస్థత కలగదు. ఎప్పుడైతే నీ పాత జీవితాన్ని, పాత బ్రతుకుని విడిచిపెడతావో నీ అంధకార పరిస్థితిలోంచి దేవుడు నిన్ను
విడిపిస్తారు. అయితే ఇవన్నీ ఇహలోకంలో మనం అనుభవించే గాఢాంధకార పరిస్థితులు అయితే, ఇవి కాకుండా మన ఆత్మ అనుభవించే ఒక గాఢాంధకార పరిస్థితి ఉంది. అదే బైబిల్లో మత్తయి సువార్త 25వ అధ్యాయం 30వ వచనంలో చెప్పబడినట్లు, వెలుపటి చీకట్లోనికి ఆ దాసుని త్రోసివేయుడి, అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయు ఉండును. అంతేకాకుండా యూదాపత్రిక 13వ వచనాన్ని మనం ధ్యానిస్తే, వారి కొరకు గాఢాంధకారము నిరంతరము భద్రము చేయబడి ఉన్నది అని వాక్యం సెలవిస్తా ఉన్నది. అవిధేయులు, వాక్యానికి వ్యతిరేకంగా జీవించే వాళ్ళు, యేసుక్రీస్తుని నమ్మని వారికి అక్కడ గాఢాంధకారం అనే చీకటి అనగా నరకాగ్ని వారి కొరకు భద్రం చేయబడి ఉన్నది. అనగా ఆత్మ అనుభవించే గాఢాంధకారం కూడా ఉన్నది.
కనుక ప్రియ సహోదరి సహోదర, నువ్వు ఎటువంటి గాఢాంధకార పరిస్థితిలో, ఎటువంటి చీకట్లు నీ జీవితాన్ని అలుముకుని నీవు ఎంత అంధకారమయమైన పరిస్థితిలో నీవు నడుస్తున్నప్పటికీ ఈ సమయంలో నీ స్థితిని, గత జీవితాన్ని నీవు విడిచిపెట్టి యేసుక్రీస్తు వారి యొద్దకు నువ్వు రాగలిగితే, ఆయన యందు విశ్వాసం ఉంచగలిగితే, ఆయన వైపు మాత్రమే చూస్తూ నీవు నీ ఆర్తధ్వనిని, నీ వేదనను ఆయనకు వినిపించేలా నువ్వు మొరపెట్టగలిగితే, అది ఎటువంటి అంధకారమైన, ఎంత చిమ్మ చీకటైనా కూడా నీ దేవుడైన యెహోవా నీకు వెలుగును రక్షణ అయి ఉన్నాడని వాక్యం సెలవిచ్చిన రీతిగా ఆయనే నీకు వెలుగై ఉండి నీ జీవితాన్ని వెలుగుమయం చేస్తారు. ప్రతి చీకటి పారద్రోలి నీ తేజస్సు మధ్యాహ్నపు తేజస్సు కంటే ఎక్కువయ్యేటట్లు దేవుడు చేస్తారు. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవిద్దాం. ప్రియ సహోదరి సహోదరు, సర్వాధికారి, సర్వసృష్టికర్త, మహోన్నతుడా, మహాగణుడా, అయా మాకు వెలుగయ్యున్న దేవా, అయా మీ నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. యేసయ్యా, ఇదిగో ప్రభువా, ఈ సమయంలో ఎంతమంది బిడ్డలైతే వారి జీవితాల్లో ఏ విధమైన అంధకార పరిస్థితుల్లో నడిపించబడుతున్నారో ప్రభువా, ఏ విధమైన కృంగిపోయి దారేదో తెలియని ఎటు వెళ్ళాలో పాలుపోని స్థితిలో ప్రభువా అయా ఈ సమయంలో నడిపించబడుతూ ఉన్నారో వారిని జ్ఞాపకం చేసుకొనండి. అయ్యా ఇదిగో నీ యందు విశ్వాసం ఉంచి నీ వైపు చూచి నీకు మొరపెట్టిన ఎడల అయ్యా వారి అంధకారాన్ని తీసివేసి ప్రభువా అయ్యా వెలుగునిస్తానని నీవిచ్చిన అయ్యా వాక్కులను బట్టి ప్రభా ఈ సమయంలో మొరపెడుతున్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని అయ్యా నీ వెలుగుతో వారి జీవితాలను నింపి ప్రభా ప్రతి చీకటిని పారద్రోలమని యేసుక్రీస్తు నామున అడిగి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు వారి కృపా సమాధానము ఎల్లప్పుడూ మీకు తోడైండునుగాక. ఆమేన్.